చదువుకున్నటువంటి లేఖన భాగంలో యాభై నాలుగో కీర్తనలో కీర్తనాకారుడు దావీదు చెప్తున్నటువంటి శ్రేష్టమైన మాటలని అర్థం. దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుము అంటున్నాడు. దేవా, నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలను చెవిని పెట్టుము. ఎందుకు దావీదుకి ఇలాగ ప్రార్థన చేస్తున్నాడు? దేవా, నీ నామమును బట్టి నన్ను రక్షింపుము, నీ పరాక్రమమును బట్టి నాకు న్యాయము తీర్చుమని దావీదు ఎందుకు దేవా నా ప్రార్థన ఆలకింపుము, నా నోటి మాటలను చెవిని పెట్టమని దావీదు ప్రార్థన చేస్తున్నాడంటే, అన్యులు నా మీదకి లేచి ఉన్నారు, బలాఢ్యులు నా ప్రాణము తీయచూచున్నారు, వారు తమ ఎదుట దేవుని ఉంచుకున్నవారు కారు. కాబట్టి దావీదు ఎందుకు నన్ను రక్షింపుము, నీ ఉన్నతమైన నామమును బట్టి, నీ గొప్ప నామమును బట్టి, దేవుని యొక్క నామమును బట్టి, దేవుని యొక్క పరాక్రమ పరాక్రమ కార్యమును బట్టి, పరాక్రమాన్ని బట్టి, అంటే ప్రభావాన్ని బట్టి, ఆయనకున్నటువంటి శక్తిని బట్టి, దేవుని యొక్క శక్తిని ఎరిగిన వాడై, ప్రభావం ఎరిగిన వాడై, పరాక్రమం ఎరిగిన వాడై దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. నాకు న్యాయము తీర్చుమంటున్నాడు. ఏ విషయంలో అంటే, అన్యులు నా మీదికి లేచారు, బలాఢ్యులు నా ప్రాణమును తీయ చూచున్నారని చెప్పేసి ప్రియులరా దావీదు గానం చేస్తున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. బలాఢ్యులు నా మీదికి నా ప్రాణం తీయాలని చూస్తున్నారయ్యా, కాబట్టి నీ గొప్ప నామాన్ని బట్టి నన్ను రక్షించమని ప్రార్థిస్తున్నాడు. దేవుని యొక్క నామము గొప్ప నామం అని అర్థం, అన్ని నామముల కంటే పైన ఉన్నటువంటి నామం. నిర్గమకాండం మూడవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒకసారి చూద్దాం. నిర్గమకాండం స్పష్టంగా మోషే భక్తులతో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు. అందుకు దేవుడు నేను ఉన్నవాడు అను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పుమనెను. మరియు దేవుడు
చెప్పవలెను.
మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడును దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపినని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము. చూసారా ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, హోరేబు కొండ మీద, హోరేబు పర్వతంలో ఆ పొదల మధ్యలో ప్రత్యక్షమైనటువంటి అగ్ని జ్వాలలతో యెహోవా దూత ప్రత్యక్షమాయనంటాడు. అగ్ని వలన పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు. అలాగా మోషే తన ఇత్రో మామ అయినటువంటి మందను కాస్తున్నప్పుడు, మేకలను మందను కాస్తున్నప్పుడు, గొర్రెల మందలను కాస్తున్నప్పుడు ఆ పర్వతం మీద ఒక పొద మండుతూ ఉంది, అగ్ని చేత కాలుతూ ఉంది, కానీ ఆ పొదంట కాలిపోలేదంట. ఆ విషయాన్ని చూసినటువంటి మోషే ఇదేంటో వింతగా ఉందని చెప్పేసి ఆ పొద యొద్దకు దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, మోషే మోషే అని పిలిచాను. చిత్తం ప్రభువా అని నేను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశం అని. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడును, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరస వెరసెను వెరసెను వెరసెను. ప్రియులారా గమనించండి, ఆ పొద దగ్గరికి మోషే ఆ వింతేంటో చూడాలని అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, మోషే ఇది పరిశుద్ధ స్థలము, నీ చెప్పులు విడుమన్నాడు. నా దగ్గరకు ఇంకా దగ్గరకు రావద్దని చెప్పేసి ఖండితంగా ఆజ్ఞాపించాడు. కాబట్టి అలా ఆజ్ఞాపించి, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము ఇస్సాకు యాకోబులు దేవుడను అని చెప్పేసి తను తను పరిచయం చేసుకుంటూ ఉన్నాడు. నీ దేవుడనయ్యా, నీ పితరుల దేవుడను నేను, కాబట్టి సమీపించొద్దు దగ్గరికి, నీ చెప్పులు విడిచి రమ్మన్నాడు. ఇది నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థలం అని మాట్లాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని సన్నిధి ఎక్కడుంటే అక్కడ అది పరిశుద్ధ స్థలం అని అర్థం. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ స్థలంలో మనం జాగ్రత్తగా ఉండాలని అర్థం.
ఆయన ఎదుట మనం సాగిలపడుతూ భయపడుతూ వణుకుతూ ఉండాలి. నా సన్నిధిని మనం ఏం చేయాలంట? పరిశుద్ధ అలంకారము ధరించుకుని రండి అని మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి సాగిలపడమంటున్నాడు, కృతజ్ఞత అర్పణలు అర్పించమన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉండటానికి చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సన్నిధికి రావటానికి, మందిరానికంటే దాని అర్థం ఏంటంటే, ప్రసంగి గ్రంథంలో కూడా ఐదవ అధ్యాయంలో ఆయన మాట్లాడుతూ, నా సన్నిధికి వస్తున్నప్పుడు మీరు మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని. దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మా ఏం చూ ఏం చూసుకోవాలంట? జాగ్రత్త చూసుకోవాలి. ఏం జాగ్రత్త? నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. మన ప్రవర్తన చాలా చాలా జాగ్రత్తగా. ఎవరు ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎవరి దగ్గరికి వెళుతున్నాం? దేవుని సన్నిధికి వెళుతున్నాం, దేవుని మందిరానికి వెళ్తున్నాం. దేవుడిని దేవుడు ఉండేటువంటి మందిరం అంటే దేవుని యొక్క ఇల్లు అని అర్థం. దేవుని ఇల్లు మనం. రెండవది, భౌతిక సంబంధమైన దేవుని ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకపరుచుకున్నటువంటి స్థలాన్ని దేవుని మందిరం అంటున్నారు. దేవుడు నివసించేటు ఆరాధించే స్థలం, దేవుడు మానవుడు కలుసుకునేటువంటి స్థలం, దేవుని ప్రత్యక్షత దొరికే స్థలం. దేవుని మందిరములో నెమ్మది దొరుకుద్దంట. దేవుని మందిరంలో సుఖ సంతోషాలు సంతోషం దొరుకుద్దంట. దేవుని మందిరములో ప్రశాంతత, ప్రసన్నత దొరుకుతుంది. దేవుని ప్రత్యక్షత దొరుకుతుంది. దేవుని స్వరము మనకు దొరుకుతుంది. ప్రియులారా, దేవుని మందిరం అంటే దేవుడు మానవుడు కదా ఐక్యమైనటువంటి సన్నిధి. దేవునిని చూడటానికి మానవుడు వెళ్ళాలి, దేవుని స్వరం వినటానికి మానవుడు, దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు పొందుకోవటానికి వెళ్ళాలి. కానీ ప్రియులారా, మన ఇష్టానుసారంగా వెళ్ళకూడదు. సరే, ఆయన మనల్ని బ్లెస్ చేయాలంటే, మందిరంలో ఆశీర్వదించాలంటే, ఆయన ప్రసన్నత మనకు లభి తన ఆత్మ మనకు లభించాలంటే, తన ఆత్మతో మనల్ని నింపాలన్నా, ఆయన ప్రత్యక్షత మనకు దొరకాలన్నా, ఆయన స్వరం మనం వినాలన్నా ఎట్లా వెళ్ళాలంట? దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ప్రవర్తన మారాలి, క్రియలు మారాలి, ఆలోచనలు మారాలి, తలంపులు మారాలి.
మనం వెళుతుంది సర్వ పరాక్రమశాలి అయినటువంటి దేవుని సన్నిధి, బలవంతుడైన దేవుని దగ్గరికి, హృదయ రహస్యాలు చూస్తున్న దేవుని దగ్గరికి వెళుతున్నాం. కాబట్టి మన మనసులు మారాలి, మన క్రియలు మారాలి, మన మాటలు మారాలి. కాబట్టి దేవుని మందిరానికి వెళుతున్నప్పుడు అంట మన ప్రవర్తన మారిపోవాలి. ప్రవర్తన మారకుండా జాగ్రత్త లేకుండా వెళితే ఆశీర్వాదాలు రావు కదా. నీకు ప్రత్యక్షతనివ్వడు, ఆయన స్వరం నీకు వినిపించడు, ఆయన ఆత్మతో నిన్ను నింపడు, ఆయన సన్నిధిలో ఉన్న మేలులు మనకు దొరకవు. కాబట్టి మందిరానికి వెళుతున్నప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకోమన్నాడు, ప్రవర్తన జాగ్రత్తగా చూచుకోమన్నాడు. అవును ప్రియులరా, దేవునికి మహిమ కలుగును. కాబట్టి మోషే దేవుని యొద్దకు వెళుతున్నాడు, తెలీదు. అగ్ని మండుతూ పొద కాలుతూ ఉంది, ఏంటో వింత చూద్దామని వెళ్ళాడు. ఆ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు అంటున్నాడు, దగ్గరకు రావద్దు మోషే, మోషే అని మాట్లాడుతున్నాడు, పిలుస్తున్నాడు. అంటే దేవునికి నీ పేరు తెలుసు. దేవుని సన్నిధిలోకి వెళుతున్నప్పుడు ఏం తెలుసు అంట?